నమస్కారం. Welcome to rasi phalalu with Guruji. ఈరోజు మనం 2026 నూతన సంవత్సర రాశిఫలాల్లో రాశిచక్రంలో ఏడవదైన తులా రాశి వారి jathakam ఎలా ఉందో వివరంగా తెలుసుకుందాం. తులా రాశి వారికి 2026 సంవత్సరం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీ రాశ్యాధిపతి శుక్రుడు కాబట్టి ఈ సంవత్సరం మీరు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. శని భగవానుడి అనుగ్రహం వల్ల దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారమవుతాయి. అయితే నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఊగిసలాట ధోరణిని పక్కన పెడితే అద్భుతాలు సృష్టిస్తారు. మరి మీ ఉద్యోగం, ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతోందో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఉద్యోగస్తుల విషయానికి వస్తే 2026లో తులా రాశి వారికి కెరీర్ పరంగా మంచి గుర్తింపు లభిస్తుంది. మీ సృజనాత్మకతకు ఆఫీసులో ప్రశంసలు దక్కుతాయి. పదోన్నతి కోసం ఎదురుచూస్తున్న వారికి మే నెల తర్వాత కోరుకున్న హోదా లభిస్తుంది. అయితే పని ఒత్తిడి కారణంగా వ్యక్తిగత జీవితాన్ని నిర్లక్ష్యం చేసే అవకాశం ఉంది. కాబట్టి బ్యాలెన్స్ చేసుకోవడం ముఖ్యం. వ్యాపారస్తులకు భాగస్వామ్య వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. కొత్త అగ్రిమెంట్లు చేసుకుంటారు. మరి మీ ఆర్థిక పరిస్థితి, ధనలాభాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్థికంగా 2026 తులా రాశి వారికి అదృష్టకాలమని చెప్పవచ్చు. ఆదాయం బాగా పెరుగుతుంది. కానీ మీ చేతిలో డబ్బు నిలబడడం కష్టం. ఎందుకంటే మీరు ఇంటి అలంకరణ కోసం లేదా వాహనాల కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తారు. పాత రుణాలు తీరిపోతాయి. దీనివల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం. షేర్ మార్కెట్ లాభాలు కూడా ఆశాజనకంగా ఉంటాయి. ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం, మీ ఆరోగ్యం గురించి చూద్దాం. ఆరోగ్య విషయంలో తులారాశివారు 2026లో కొంచెం జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా నడుము నొప్పి లేదా కిడ్నీ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. నీళ్లు ఎక్కువగా తాగడం, వ్యాయామం చేయడం వల్ల అనారోగ్య సమస్యలను దూరం చేసుకోవచ్చు. మానసిక ఒత్తిడి వల్ల నిద్రలేమి సమస్య రావచ్చు. మీ జీవిత భాగస్వామ్య ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించడం మంచిది.
మరి మీ కుటుంబ జీవితం, బంధాలు ఎలా ఉంటాయో ఇప్పుడు వివరంగా చూద్దాం.
కుటుంబ జీవితం 2026లో చాలా ఆనందంగా ఉంటుంది. ఇంట్లో శాంతి, సౌఖ్యం నెలకొంటాయి. బంధుమిత్రుల రాకతో ఇల్లు సందడిగా ఉంటుంది. ప్రేమలో ఉన్నవారికి ఇది చాలా అనుకూలమైన సమయం. మీ ప్రేమను ఇంట్లో వాళ్ళు అంగీకరిస్తారు. కొత్తగా పెళ్లైన దంపతులకు విహారయాత్రలకు వెళ్లే అవకాశముంది. పిల్లల ప్రవర్తన వల్ల కొంచెం ఆందోళన చెందే అవకాశముంది. వారిని గమనిస్తూ ఉండటం మంచిది. ఇక విద్యార్థుల చదువు మరియు భవిష్యత్తు ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. విద్యార్థులకు ఈ సంవత్సరం విజయవంతంగా ఉంటుంది. ముఖ్యంగా కళలు, సంగీతం లేదా డిజైనింగ్ రంగంలో ఉన్న విద్యార్థులు అద్భుతాలు సృష్టిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేవారికి కోరుకున్న ఫలితాలు వస్తాయి. విదేశాల్లో చదువుకోవాలి అనుకునేవారి ప్రయత్నాలు ఫలిస్తాయి. సోమరితనాన్ని పక్కన పెడితే విజయం మీ సొంతమవుతుంది. చివరగా 2026లో తులారాశివారు పాటించాల్సిన పరిహారాలు. మీ అదృష్ట సంఖ్య 6. మీ అదృష్టవారం శుక్రవారం. మీ అదృష్ట రంగు తెలుపు లేదా సిల్వర్. పరిహారం: తులారాశివారు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించటం వల్ల సకల సంపదలు కలుగుతాయి. అలాగే ఆవుకు బెల్లం లేదా అరటిపండ్లు తినిపించటం మంచిది. పేద మహిళలకు వస్త్రదానం చేయటం వల్ల శుక్రగ్రహ అనుగ్రహం లభిస్తుంది. మీకు ఈ 2026 సంవత్సరం జయప్రదం కావాలని కోరుకుంటూ సెలవు.